అందరికీ నమస్కారం. ఓం ధన్వంతరి నమః. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Guntur. ఈరోజు మనం వంటిల్లే వైద్యశాల అనే ఈ సిరీస్లో భాగంగా అల్లము గురించి మాట్లాడుకుందాం. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు అందరికీ కూడా అల్లము బెల్లము రెండూ కలిపి కూడా చిన్న చిన్న మాత్రలుగా, లేకపోతే మనకు అల్లం మురబ్బా అని అంటారు, అలా తయారు చేసి అందరికీ తినిపించేవాళ్ళు. దీని గురించి ఇప్పుడు మనము చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని ఆయుర్వేదంలో విశ్వభేషజం అన్నారు. విశ్వభేషజం అంటే ఈ అల్లంలో ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్నాయి. అదేవిధంగా దీనితో అనేక ఔషధాలు తయారు చేస్తారు కాబట్టి దీన్ని విశ్వభేషజం అన్నారు. ఈ అల్లం మనకు కారంగా ఉంటుంది, అదేవిధంగా గురుగుణము ఉష్ణవీర్యము కలిగి ఉంటుంది. ఈ అల్లం ఉపయోగాలు తీసుకున్నట్లయితే ముఖ్యంగా కడుపుబ్బరం లేదా అజీర్తి రోగాల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కడుపుబ్బరంలో అల్లము ఒక 3 నుంచి 5 గ్రాములు తీసుకొని దాంట్లో ఒక 2 గ్రాముల సైంధవ లవణం కలిపి మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు లేదా ఉండలుగా చేసుకొని ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఆహారం తిన్న తర్వాత కనుక చప్పరించినట్లయితే కడుపుబ్బరం తగ్గి అజీర్తి కూడా పోతుంది. అదేవిధంగా అల్లంను మనము ఒంటి మీద దద్దుర్లు లేదా పైత్యం అంటారు. అంటే చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళలో కానీ మనం తినే ఆహారంలో విష పదార్థాలు ఉండటం వల్ల రక్తంలో మలినాలు ఎక్కువగా ఏర్పడటం వల్ల హిస్టమిన్, యాంటీ హిస్టమిన్ రియాక్షన్స్ వల్ల అర్టికేరియా లేదా ఎలర్జిక్ ర్యాషెస్ అంటే ఎర్రటివి సుమారు పెసరబద్ద పరిమాణంలో చిన్న చిన్న దద్దులు వస్తాయి. కాసేపు ఉండి మళ్ళీ పోతూ ఉంటాయి. ఇది రక్తంలో మార్పు వల్ల, పిత్తదోషం వల్ల ఇవి వస్తుంటాయి. దీనికి అల్లం చాలా అద్భుతమైన ఔషధం. దీంట్లో మనము అల్లాన్ని ఒక 5 గ్రాములు తీసుకొని బెల్లము ప్లస్ పసుపు, కొద్దిగా మిరియాల పొడి, ఈ మూడు కలిపి చిన్న చిన్న మాత్రలుగా లేదా ఉండలుగా చేసుకొని ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు పరిగడుపుని కనుక చప్పరించినట్లయితే మనకు ఆ దద్దుర్లు తగ్గిపోయి రక్తం శుభ్రపడి మంచి స్వస్థత చేకూర్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా అల్లాన్ని శొంఠిగా తయారు చేస్తారు. ఈ శొంఠిగా ఎలా తయారు చేస్తారంటే అల్లం మీద ఉన్న పైపొట్టు శుభ్రంగా గీకి ఆ గీకిన అల్లాన్ని నీడలో 8 నుంచి 12 రోజులు ఆరబెడతారు. ఆ ఎండిన అల్లం కొమ్ముల్ని సున్నం, మంచి సున్నం నీటిలో, అంటే మనం తినే సున్నం నీటిలో ఒక రోజంతా నానబెట్టి మళ్ళీ దాన్ని తీసి ఎండలో పెడతారు. ఇలా ఎండించిన అల్లాన్ని శొంఠి అంటారు. ఇప్పుడు ఈ శొంఠి యొక్క ఉపయోగాల గురించి మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు అల్లం నుంచి తయారు చేసిన శొంఠి గురించి మాట్లాడుకుందాం. శొంఠిని మనము అనేక వ్యాధుల్లో ఉపయోగిస్తాం. ముఖ్యంగా అజీర్తిలో కానీ, అదేవిధంగా కీళ్ళ నొప్పులు, అదేవిధంగా తలనొప్పి, ఈ పార్శ్వ నొప్పులు కానీ, మైగ్రేన్ తలనొప్పి, వీటిలో శొంఠి ఉపయోగం చాలా ఎక్కువగా వాడతాం. శొంఠి కీళ్ళ నొప్పులు ముఖ్యంగా అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, మోకాళ్ళు ఇలాంటి నొప్పులకు కానీ ఎక్కువ వాడతాం. శొంఠిని ఒక 3 గ్రాములు శొంఠి పొడి తీసుకొని దాంట్లో మంచి బెల్లం ఒక 5 గ్రాములు తీసుకొని, అదేవిధంగా గుగ్గిలము మంచి మనకు పచారీ షాపులో కూడా లభిస్తుంది. ఇది ఒక 2 గ్రాములు తీసుకొని మొత్తం కలిపి నూరుకొని మాత్రలాగా చేసి ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం సమభాగాలుగా 3 భాగాలుగా చేసుకొని ఆహారానికి ముందు తీసుకొని గోరువెచ్చటి నీళ్లు తాగినట్లయితే కీళ్ళ నొప్పులు లేదా రొమటాయిడ్ ఆర్థరైటిస్ బాగా తగ్గుతాయి. అదేవిధంగా ఒక 3 నుంచి 5 గ్రాముల శొంఠి పొడి, ఒక టేబుల్ స్పూన్ ఆముదం తీసుకొని ఒక 100 ml వాటర్లో వేసి బాగా మరిగించి దాన్ని ఒక 50 ml అలా వచ్చిన తర్వాత ఆ కషాయం తాగినట్లయితే ఫ్రీగా విరేచనమయ్యి కడుపుబ్బరం తగ్గుతుంది. ముఖ్యంగా ప్రతిరోజు రాత్రి ఎవరికైతే ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందో వాళ్ళు తీసుకుంటే ఆ నొప్పులు కానీ వాపులు కానీ ఆ స్టిఫ్నెస్ రాకుండా అద్భుతమైన ఫలితాలని ఇది ఇస్తుంది. అదేవిధంగా శొంఠి మన ఇళ్ళలో అందరూ చూస్తుంటాం, తలనొప్పి వచ్చినప్పుడు శొంఠి పట్టు వేస్తారు కణతలకి. శొంఠి కొమ్ము తీసుకొని పాలల్లో నూరి అరగదీసి ఆ వచ్చిన లేపాన్ని కణతల భాగంలో అప్లై చేసినట్లయితే మనకి ఆ తలనొప్పి చాలా త్వరగా తగ్గుతుంది. అదేవిధంగా పార్శ్వపు నొప్పి అంటే ఒకవైపు తలలో ఒక భాగం అర్ధ భాగం వచ్చే నొప్పిని పార్శ్వపు నొప్పి అంటారు. సొంటి కొమ్మును పాలలో, ఆవు పాలలో రంగరించి బాగా నూరి అది కుడి ముక్కులో 3 చుక్కలు, ఎడమ ముక్కులో 3 చుక్కలు వేసినట్లయితే ఒక అరగంటలోనే మనకు పార్శ్వ నొప్పి తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా అజీర్తి, ఆధ్మానం ఇలాంటి అనేక జబ్బులకి లేదా జిగట విరేచనాలకి శొంఠి, సైంధవ లవణం ఇదే విధంగా బెల్లంతో కలిపి తీసుకున్నట్లయితే మంచిగా జీర్ణమయ్యి తిన్నది బాగా వంట పడుతుంది.